మంచిది. ప్రియమైనటువంటి వారులారా, మన తండ్రి అయిన దేవుని యొక్కయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు యొక్కయు ఆయన ఆత్మచేత మనల్ని నడిపించి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మరలా ఫిబ్రవరి నెల మనం నాలుగో తారీఖులో దేవుని మందిరంలో చేరుకొని పాటల ద్వారా దేవుని మహిమపరిచే భాగ్యము మనకందరికీ అనుగ్రహించినాడు. కాబట్టి దేవదేవునికి వేలకు వేల కృతజ్ఞతాస్తుతులు. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈరోజు నరులమైన మనం అందరం కూడా భూమి మీద బ్రతికిన కాలంలో లోబడి జీవించే వారుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందరూ కూడా, ఏ ఒక్కరు కూడా అవిధేయులుగా, అజ్ఞానులుగా, లోబడని వారుగా ఉండకుండా అందరూ అంతటా ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఆశతో ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళందరూ కూడా మరి నాకు లోబడిన వారు అవుతారు అంటున్నారు. అందుకే మీరు ఏమంటారంటే, ఈ లోకంలో నా మీరు బ్రతికిన కాలమంతట్లో కూడా మీరు ఎప్పుడైనా సరే నా వాక్యానికి లోబడితే మీరు లోకంలో ఏ పనైనా సరే సాధించడానికి మీకు వీలవుతుంది. ఈ లోకంలో మీరు ఏ పని చేసినా అది విజయవంతంగా ఉంటుంది అంటున్నాడు. లోబడే వారికి జీవితాల్లో దేవుడు చేసేటువంటి మేలు చాలా గొప్పవి. లోబడని ప్రజలకు, లోబడని వారికి ఎంత గొప్పవారైనా వారు చేసే పనిలో వారు పొందవలసిన వాటిని పొందినా వారు తృప్తి లేని వారుగా ఉంటారు అని చెప్తుంది వాక్యం. అందుకే ఈ లోకంలో లోకంలో ఉన్న వాటినైనా మనము ప్రేమించక దేవుని మాటను ప్రేమించి దేవునికి లోబడి బ్రతికితే మనము దేవుని శత్రువైన వారిని ఎదిరించగలుగుతాము అని చెప్తుంది వాక్యం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయంలో మనము దేవుని శత్రువుని ఎదుర్కోవడానికి వీలవుతుంది అని చెప్తున్నాడు. నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనంలో దేవునికి లోబడి ఉండుడి.
దేవుని యొద్దకు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
ఆ, ఎవరి దగ్గరికి రావాలమ్మా?
దేవుని యొద్దకు రండి,
లోకములో నరులైన వారందరూ కూడా మన బంధుప్రియుల దగ్గరికి, స్నేహితుల దగ్గరికి, నిలవైన వారి దగ్గరికి, ఇరుగు పొరుగు వారి దగ్గరికి సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి వాళ్ళతో కూడా కూర్చొని జనులందరూ కూడా సమయాన్ని వ్యర్థం చేస్తుంటారు. కానీ దేవుని దగ్గరికి వచ్చేవారు ఎవరైనా సరే దేవుని ద్వారా వారు పొందవలసిన మేలు పొందుతారు. అందుకే దేవుని దాసుడైనటువంటి యాకోబు ఏ విధంగా రాస్తున్నాడు? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
ఆ పాపులారా, ఆ ద్విమనస్కులారా,
ద్విమనస్కులారా, మీ హృదయాలను మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి, నిరాశ వ్యాకుల పడకుడి.
వ్యాకుల పడకుడి, వ్యాకుల పడుడి, వ్యాకుల పడుడి, దుఃఖ పడుడి, ఏడుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి మార్చుకొనుడి.
ఆ, దుఃఖపడుడి, ఆ, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును. ఆ, మీ ఆనందం ఏమిటిది?
చింతకును
చింతకు. అందుకొరకే దేవుని మాట సెలవిస్తుంది చూడమ్మా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
అప్పుడు
ఏమంటున్నాడు ఇంకా?
పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
ఆ, ఏడవ వచనం పాదు. ఇవన్నీ చేసుకోండి, ఎందుకంటే మీరు నా పిల్లలుగా ఉండి కూడా నా పిల్లలు కానట్లుగా లోకంలో నడుస్తున్నారు కాబట్టి ఏడవ వచనంలో ఈ విధంగా సెలవిస్తున్నాడు.
కాబట్టి కాబట్టి దేవునికి లోబడి ఉండుడి.
ఆ, ఆ, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి,
దేవుని అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు.
పారిపోవును.
దేవునికి లోబడి ఉండండి, ఎవరికి కాదు. లోకములో నరులైన వారందరికీ కూడా లోబడాల్సిందే, కానీ ప్రత్యేకంగా దేవునికి లోబడాలా. దేవునికి లోబడితే మనం అపవాదిని ఎదిరించిన వాళ్ళం అవుతాము. అపవాది మన నుండి దూరం అయిపోతుంది. అందుకొరకు ఎందుకు ఈ మాట చెప్తున్నా మేము నమ్మిన వారుగా ఉన్నామని చెప్తూ నమ్మనట్లుగా, ఎరిగినామని చెబుతుంటూ ఎరగనట్లుగా నడుస్తూ వారి వారి క్రియల వలన వారు లోకములో దేవునికి దూరం అయిపోతున్నారు. వారి క్రియలు చెడ్డవైనందున వారు దేవునికి దూరమై దేవునికి లోబడక బ్రతుకుతున్నారు. అందుకే యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు చూస్తే దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా మాట్లాడుతున్నాడు. ఎవరికో కాదురా, మీకే చెప్తున్నా నేను అని చెప్తున్నాడు ఇక్కడ. చెప్పండి, దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి.
నా యొద్ద విచారణ చేయువారిని
అమ్మా,
నా యొద్ద విచారణ చేయని వారిని
నా యొద్ద విచారణ చేయని వారిని గురించి ఆ,
నా దర్శన నా నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని.
ఆ, చూడండి, నా యొద్ద విచారణ చేయని వారిని నా యొద్దకు వచ్చి
నా దర్శన దర్శనమునకు రానిచ్చితిని.
నా దర్శనమునకు రానిచ్చి తిని.
రానిచ్చి తిని.
నన్ను వెదకని వారి కొరకు నేను దొరికి తిని.
ఆ, ఆ, నేనున్నాను, ఇదిగో నేనున్నానని.
నేనున్నాను, ఇదిగో ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను.
ఏ ఎవరి పేరు?
నా పేరు పెట్టబడని
అందరికీ కాదు. ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడిన
పెట్టబడని
పెట్టబడని జనముతో
నా జనంకు చెప్తున్నానయ్యా.
పెట్టబడని జనము.
ఆ?
పెట్టబడని నా పేరు పెట్టబడని
నా పేరు పెట్టబడని,
బడని.
పెట్టబడని
ఆ, నా పేరు పెట్టబడని జనంతో చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను.
తమ ఆలోచనను అనుసరించి
ఆ నరులందరూ కూడా ఏం చేస్తున్నారంట?
తమ ఆలోచన
తమ ఆలోచన చొప్పున
తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచు
ఆ, అబ్బా, ఎంత మంచి మాట. తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు
లోబడనొల్లని ప్రజల వైపు
లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
లోబడని ప్రజల వైపు దినమంతా కూడా నా చేతులు చాపుతున్నాను.
దినమంతయు నా
అందుకొరకనే నా చేతులు చాపి మిమ్మల్ని పిలిచినా, నా స్వరం వినిపించి మిమ్మల్ని రమ్మని పిలిచినా మీరు నా యొద్దకు రాలేకపోతున్నారంటే, నా దర్శనానికి మీరు రాలేకపోతున్నారంటే నన్ను దర్శించడానికి మీకు ఇష్టం లేనట్టుగా ఉంది. అందుకొరకే నేను నా మీరు నా పేరు పెట్టబడని వారిగా ఉన్న మీరు నా యొద్దకు వస్తే కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తా. అందుకొరకే దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు ప్రతి విషయంలో కూడా అపొస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో క్రీస్తు నందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండండి.
ఒకనికొకడు లోబడి ఉండుడి, లోబడి ఉండుడి.
ఎవరు భయభక్తి కాదు, క్రీస్తునందలి భయముతో.
క్రీస్తు నందలి భయం ఒకనికొకడు.
ఈ భయము, క్రీస్తునందలి భయము దేవునికి మనం భయపడితే క్రీస్తునందలి భయము మనం ఏం చేస్తుందంటే ఐశ్వర్యవంతులను చేస్తుంది. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయంలో ఏ దేవుని అందలి భయము ఆశీర్వాదమును ఐశ్వర్యమును ఇస్తుంది. అందుకొరకే యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఉంటుంది చూడము.
యెహోవా భయము
యెహోవా భయము వారికి అది ఎవరితో భయం కాదు.
వారికి ఐశ్వర్యము, ఐశ్వర్యము.
అందుకే క్రీస్తునకు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి, లోబడి ఉండండి, లోబడి ఉండండి.
లోబడి ఉండుడి.
పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా ఒకరికొకరు ప్రేమ కలిగి సత్యం చెబుతూ క్రీస్తు వాక్యం ప్రకారంగా మనం నడిస్తే మనం క్రీస్తుకు భయపడిన వారు అవుతాం.
క్రీస్తు
ఆ క్రీస్తుకు భయపడిన వారందరికీ కూడా ఆ భయం ఏం చేస్తుంది? యెహోవా అందరి భయము ఐశ్వర్యము, యెహోవా అందరి భయము ఆశీర్వాదము.
ఐశ్వర్యం, ఐశ్వర్యము. వారి వారికి ఐశ్వర్యం.
మన సామెతలు పది ఇరవై రెండులో చెప్తూనే ఉంటారు. ఇంత గొప్ప మాటలు మనకు చెప్తున్నాడు. అందుకే అందరూ దేవునికి లోబడినట్టుగానే ఉంటున్నారు కానీ ఆయన చెప్పినట్టుగా చేయలేదు.
యెహోవా ఆశీర్వాదం
అందరం కూడా దేవుని వారిగా ఉన్నా దేవుని దేవునిగా మనం ఆరాధిస్తే దేవుడు మన పట్ల చూపే ప్రేమ అపారమైంది. అందుకే చూడమ్మా సామెతలు పది ఇరవై రెండు,
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును.
ఐశ్వర్యమిచ్చును. నరుల నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
ఎందుకంటే ఆ, నరుల కష్టం చేత ఆ, మన మనంగా ఉండి దేవునికి లోబడకుండా మనం బ్రతికితే అది ఆశీర్వదించబడినా ఆ కష్టము ఎక్కువ కాదు, ఆశీర్వదించబడదు. ఒకవేళ మనం ఆశీర్వదించబడుతున్నామని చెప్పి అనుకున్నా అది ఆశీర్వాదం కాదు. మనకు ఎక్కువగా ఉంది అని చెప్పి అనుకున్నా అది తక్కువనే. అందరి క్రీస్తునందరి భయంతో ఒకరికొకడు లోబడి ఉండండి. ఎందుకు లోబడాలి అంటే ఈ లోకములో తనకిచ్చినటువంటి మనకిచ్చిన ఆయుష్కాలం అంతట్లో కూడా ప్రభుత్వాన్ని ఇచ్చినాడు. ఆ ప్రభుత్వానికి కూడా లోబడాలని రోమపత్రిక పదమూడవ అధ్యాయంలో దేవుని మాట ఈ విధంగా సెలవిస్తుంది. ప్రతి వారును అధికారులకు లోబడి ఉండుడి.
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
ప్రతివాడును బా ఎంత మంచి మాట. ప్రతి వాడును పై అధికారులకును లోబడి ఉండాల.
లోబడి ఉండవలెను. ఏలయనగా.
ఎవరెవరు అంటే వాళ్ళు ప్రతివాడు, వాళ్ళు ఎవరైనా సరే ప్రతివాడు పై అధికారులకు లోబడాల.
లోబడి.
ఈ లోక సంబంధమైన అధికారులకు మనం లోబడిన వారమైతే అదృశ్య స్వరూపమైనటువంటి దేవునికి కూడా మనం లోబడిన వారం అవుతాము. ఒకవేళ ఈ లోక సంబంధమైన అధికారులకు లోబడిన వారుగా ఉన్నా ఆయనకు లోబడకపోతే ఆ లోబడి ఆ జీవితం మనకు ఆశీర్వాదం ఉండదు. అందుకే లోబడి ఉండుట అని ఎందుకు చెప్తున్నాడంటే, ఎవరైతే లోబడతారో వారిని వారుగా అలంకరించుకున్న వాళ్ళు అవుతారట. వజ్రవైడూర్యాలతో కాదు, ప్రతి విధమైన విలువైన వస్తువులతో కాదు, వారిని వారు అలంకరించుకున్న వాళ్ళు అవుతారట, ఆశీర్వదించబడిన వారుగా ఉంటారు కాబట్టి. అందుకే మొదటి పేతురు మూడవ అధ్యాయంలో ఆరు ఏడు వచనాలు చూస్తే అక్కడ దేవుని మాట సెలవిస్తుంది, వాళ్ళు వాళ్ళుగా అలంకరించుకున్నారు.
ఆ ప్రకారము ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు
అమ్మా? ఆ. ఆ ప్రక ఐదవ వచనం నుండి, అటువలే పూర్వము
అటువలే దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును
దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను,
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత
అబ్బా, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను,
పూర్వము పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత
అక్కడ అధికారులకు లోబడమని ఇక్కడ స్వపురుషులకు స్త్రీ అయినా పురుషుడైనా, ఇక్కడ స్త్రీ తన స్వపురుషులకు లోబడి ఉండాలంటాడు.
లోబడి ఉండుట లోబడి ఉండుట లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
ఆ, లోబడి ఉండుట చేత అది ఎవరైతే లోబడతారో వాళ్ళు అలంకరించుకున్న వాళ్ళు అవుతారు. అలంకరించబడిన పెళ్లి కుమార్తెగా ఉంటున్నారు. సాధువైనటి మృదువైనటి అక్షయాలంకారమైన మనసు గలవారై వాక్యము చేత నడుస్తారు కాబట్టి వారి భర్తలను కూడా, ఎరగని భర్తలను కూడా, వాక్యమును తెలియని వారు కూడా ఉంటే వాళ్ళని రాబట్టడానికి వీలు కలగజేస్తుంది.
అక్షయాలంకరణ
అందుకే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి.
తమ్మును తామే అలంకరించుకొనిరి.
ది అలంకరణ మనకు మనమే చేసుకునేది కాదు, దేవుని మాట ఎవరి దగ్గర వింటారో వాళ్ళు అలంకరించుకున్నారు. దీనికి ఉదాహరణగా ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయంలో ఎస్తేరుకు అందరికంటే తక్కువ అలంకరణ చేసిన ఎస్తేరు మనసు దేవుని మనసు, ఎస్తేరు కలిగిన మనసు దేవుని మనసు, ఎస్తేరు కలిగిన మనసు దేవునికి లోబడే మనసు, ఎస్తేరు కలిగిన మనసు సమస్త విషయంలో తగ్గింపు కలిగిన మనసు. అందుకే రాజు ఎదుట నిలబడినప్పుడు రాజు ఆమె ఎడల దయ చూపినాడు. ఎంత మంచి మాట అండి. ఎస్తేరు గ్రంథంలో రెండవ అధ్యాయంలో
తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను.
ఆ, ఆ.
ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను.
చాలు చాలు. ఆ రాజు దగ్గర నిలబడ్డ సందర్భం చెప్తాడు ఎంత మంచోడు అమ్మా.
పదిహేడవ వచనం. పదిహేడు.
ఆ.
స్త్రీలందరికంటే
స్త్రీలందరికంటే
రాజు ఎస్తేరును ప్రేమించెను.
ఆ, స్త్రీలందరికంటే రాజు
దయా ఎస్తేరును ప్రేమించెను.
ఎస్తేరును ప్రేమించు.
ఎస్తేరును ప్రేమించెను.
కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను.
కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. ఆ, ఎంత మంచి మాట.
అతడు
ఆమె లోబడింది, ఆమె విధేయత చూపింది, ఆమె అందరిలో తగ్గించుకుంది. కాబట్టి ఆమె ఏమైంది? నూట ఇరవై ఏడు దేశాలకు రానైంది.
రాణి.
నీవు నేను మనమందరం కూడా దేవునికి లోబడి దేవుని యందు భక్తి కలిగి జీవిస్తే ఆశీర్వాదము ఐశ్వర్యము కలుగుతో పాటు ఒక ఉన్నతమైన స్థితిని ప్రభులో సంపాదించుకోగలుగుతాము. అందుకొరకే మనం బ్రతికిన కాలంలో అధికారులకు లోబడాలా, స్త్రీ తన భర్తకు లోబడాలా, అన్ని విషయంలో ఆయన సన్నిధి కలిగి ఆయన కట్టడలు మనం నెరవేర్చేవారుగుటకు లోబడాలా. మొదటి పేతురు రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదహారు వచనాలు చదువుమా.
మనుష్యులు నియమించు ప్రతి కట్టడకును
అమ్మో, ఎంత మంచి మాట. మనుషులు నియమించు ప్రతి కట్టడకును,
ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి.
అది మనుషులు నియమించు ప్రతి కట్టడలన్నిటి విషయము ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి.
ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి లోబడి ఉండుడి. రాజు అందరికిని అధిపతి అనియు
బా, ఎంత మంచి మాట. రాజు అందరికీ అధిపతి అయి అని
అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును
నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును
సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారనియు
సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారిని.
వారికి లోబడి ఉండుడి.
బా, ఎంత మంచి మాట. రాజు చేత పంపబడిన వారు ఎవరైనా సరే, ఒక అధికారి చేత ఒక మనిషిని మన దగ్గరికి పంపినప్పుడు పంపబడిన వాడి కంటే ప- ఇక్కడ పంపిన వాడి కంటే పంపబడిన వాడు మన దగ్గరకు వచ్చాడు కాబట్టి ఈయనకి లోబడితే మనం ఆడికి పోగలుగుతాం. ఈయన దగ్గర లేకపోతే ఆడికి పోలేము. ఆయన మనల్ని పంపినా కూడా మనం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఈయన దగ్గర కూడా బాగుండాలి. అందుకొరకే పంపబడిన వారి వారనియు
వారికి లోబడి ఉండుడి.
వారికి లోబడి ఉండండి. రెండో పైన ఏలయనగా
ఏలైనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము.
అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము.
దేవుని చిత్తము. స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును
స్వతంత్రులైండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు
మీ స్వాతంత్రమును వినియోగపరచక
మీ స్వాతంత్రమును వినియోగపరచక
దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
ఎవరికి లోబ లోబడాలా? దేవునికి దాసులం, దేవుని సేవకులం, దేవుని విశ్వాసులం అని మనము అందరిలో లోబడి జీవిస్తే ఎస్తేరు నూట ఇరవై ఏడు దేశాలకు రాణి అయినట్టుగా మనము మన కుటుంబానికే కాదు సమాజానికి కూడా మనము ఎప్పుడైనా రాణులుగా ఉంటాము, ఎప్పుడైనా రాజులుగా ఉంటాం, ఎప్పుడైనా మనం దేవుని సొత్తైన ప్రజలుగా ఉంటాం, ఎప్పుడైనా రాజులైన యాజక సమూహము, రాజుల వంశము అని చెప్పి మనం పిలువబడతాం. ఎందుకంటే చీకటిలో ఉన్న మనను వెలుగులోనికి పిలిచినాడు దేవుడు. అందుకే పదహారు వచ్చిన పద్దెనిమిది వచ్చిన చదువు ఇప్పుడు.
పనివారలారా, మంచివారును సాత్వికులునైన వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకును
కాక ఓ ఓ పనివారులారా, మంచివారును సాత్వికులైన వారికి కాక
ముష్కరు ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి.
ముష్కరులైన మీ యజమానులకును లోబడి ఉండడంలో ఏ భయం అది?
పూర్ణ భయం లోబడి.
పూర్ణ భయంతో లోబడి ఉండుడి. ఎంత మంచి మాట చూడండి. అందుకే మనమందరం కూడా దేవునికి లోబడి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తే మన జీవితము మనము సమాధానంతో కూడా జీవితాన్ని ఉంటుంది. కాబట్టి ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయము నాలుగో వచనం చదువుకొని ముగిద్దాము దైవజనుడికి ఇద్దాం. ఇంకా పదమూడవ అధ్యాయము నాలుగో వచనం.
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి
బా ఎంత మంచి మాట అండి ఇది. మన దేవుడైన
యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన
బా ఎన్ని ఉన్నాయి చూడండి, జాగ్రత్తగా వినండి, బాగా చూడండి దాన్ని.
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి, అదే లోబడేవారు భయపడాలంట, భయపడేవారు లోబడతారు.
ఆయనకే భయపడి
భయపడడం లేదు, భయపడని వారు ఏం చేస్తారు? ఎంత చెప్పినా లాభం లేదు వారికి. అందుకొరకనే మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి
ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను.
ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. బా ఎంత మంచి మాట. ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను.
హత్తుకొని ఉండవలెను.
బాబా. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆయన మరణంలో నుండి జీవంలో నుంచి దాటించిన దేవుడు అయినాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు యేసునందలి భయముతో ఒకరికొకడు లోబడి బ్రతకండి. అప్పుడు మీరు మీ పిల్లల పిల్లలందరూ కూడా దేవుళ్ళు ఆశీర్వదించబడి వర్ధిల్లుతారని ఈ వాక్యం ద్వారా మనం చేస్తూ ముగిస్తున్నాం. నమ్మిన మనమందరం కూడా పడిపోకుండా జాగ్రత్తగా బ్రతుకుదాం.